లేడీ డాన్ కిలేడి అయినటువంటి అరుణని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్ట్ చేసి ఒంగోలు జైల్లో ఉంచడం జరిగింది. అయితే ఆవిడ్ని అరెస్ట్ చేసినటువంటి సందర్భంగా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, ఆ తర్వాత అరుణ మొబైల్స్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఆ మొబైల్స్లో విస్తుపోయేటువంటి వాస్తవాలు బయటపడ్డాయని, సంచలనమైనటువంటి ఆడియోలు వీడియోలు ఆ మొబైల్లో ఉన్నాయని, ఆ ఆడియోలను వీడియోలను అడ్డం పెట్టుకొని అరుణ కొంతమందిని బెదిరించారని కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇంతకీ ఆ ఆడియోలు వీడియోలు ఎవరివి, ఆ ఆడియోలని వీడియోలని అడ్డం పెట్టుకొని అరుణ ఎవరెవరిని బెదిరించారు అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
లేడీ డాన్ అరుణని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తరువాత ఆవిడ్ని ఒంగోలు జైల్లో ఉంచారు. అరుణ దగ్గర నుంచి పోలీసులు మొబైల్స్ స్వాధీనం చేసుకున్నారు. ఆ మొబైల్స్లో విస్తుపోయేటువంటి వాస్తవాలు బయటపడ్డాయని, సంచలనం రేపేటువంటి ఆడియోలు వీడియోలు ఆ మొబైల్ ఫోన్లో ఉన్నాయని, ఆ ఆడియోలను వీడియోలని అడ్డం పెట్టుకొని అరుణ కొంతమందిని బెదిరించినట్లుగా ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది, వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ అరుణ ఆ ఆడియోల్ని వీడియోల్ని అడ్డం పెట్టుకొని ఎవరెవరిని బెదిరించింది, అసలు ఆ ఆడియోలు వీడియోలు ఎవరివి అంటే ఏం చెప్తారు sir?
Bandit queen, Andhra bandit queen అన్నమాట. ఇప్పుడు డాకు రాణి లేకపోతే లేడీ డాన్. ఇప్పుడు ఆమెను పట్టుకొచ్చారు, ఒంగోలు జైల్లో పెట్టారు. కోర్టులో ప్రొడ్యూస్ చేసిన సందర్భంగా నిడిగుంట అరుణ ఆమె రెండు ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ సందర్భంగా మరో ముగ్గురు అనుచరులను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఎవరు ఇప్పుడు ఆమెతో పాటు ముగ్గురు అనుచరులు పల్లం వేణు, లేకపోతే అంకేం రాజా, సీరం ఎలీషా. వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయటమే కాదు, ఒక ఆరుగురు ఏఆర్ సిబ్బందిని సస్పెండ్ చేశారు. అంటే ఇప్పుడు ఈ నెల్లూరు హాస్పిటల్ లేకపోతే తిరుపతి హాస్పిటల్లో ఎస్కార్ట్ సిబ్బంది, ఇది ఒక నలభై ఐదు రోజులు ఏ విధంగా వాళ్ళు మరి వాళ్ళ యొక్క విధులకి మరి ఎలా అతిక్రమణ ఏది మరి తీసుకున్నట్లయితే ఆరుగురు ఎస్కార్ట్ సిబ్బంది బలయ్యారు, ఇటు ఈ శ్రీకాంత్ వల్ల, ఇటు ఈ అరుణ వల్ల. అంటే ఇక్కడ రెండు ఫోన్లు మీరు అన్నారు స్వాధీనం చేసుకున్నది. ఆ రెండు ఫోన్లలో మరి ఎవరెవరి ఆడియో సంభాషణలు ఉన్నాయి, ఎవరెవరి వీడియోలు ఉన్నాయి.
ఓకే,
గతంలో మనం చూసాము, ఆమె ఒక పోస్ట్ పెడుతూ జస్ట్ అరెస్టుకు ముందు రోజే ఏమని హెచ్చరించింది, ఇన్నాళ్ళు మమ్మల్ని వాడుకున్నారు, ఇప్పుడు మరి మమ్మల్ని ఇలా వదిలేస్తారా
అందరి గుట్టు బయట పెడతా
అని బెదిరించినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎవరెవరు వాళ్ళనిద్దరినీ వాడుకున్నారు. ఇప్పుడు ఇది ఇవాల్టిది కాదు. శ్రీకాంత్ మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐదేళ్ళు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేరుకే అతను జైల్లో ఉన్నది. జైలు సూపరింటెండెంట్ కూడా ఎవరు ఉండాలనేది డిసైడ్ చేసేది శ్రీకాంతే. అతను ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు రావచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు లోపలికి వెళ్ళొచ్చు. దగ్గర దగ్గర నాలుగేళ్ళు అబ్స్కాండ్ అయ్యాడు, తప్పించుకుపోయాడు.
సార్
ఏది ఇప్పుడు బే పెరోల్ మీద విడుదలై అతను తప్పించుకు పారిపోయాడు. అంటే నాలుగేళ్ళు ఒక పెరోల్ ఖైదీ తప్పించుకు పారిపోతే ఉదాసీనంగా వదిలేశారంటే అప్పటి ఎస్పీల యొక్క వివాదాస్పద పాత్ర. అసలు ఎవరెవరు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఎస్పీలుగా పనిచేశారు నెల్లూరుకి, ప్రత్యేకించి విజయారావు, అసలు ఆయనపైనే అన్ని వేళ్ళు చూపబడుతున్నాయి. అసలు ఒక పోలీసు ఉన్నతాధికారి గోవా ట్రిప్, ఇప్పుడు అందమైన అమ్మాయిలను వల వేశారని, వాళ్ళ దగ్గరకు పంపించి వాళ్ళ యొక్క వీడియోలు తీయించి వాటితో బ్లాక్మెయిల్ చేశారని, హనీ ట్రాప్, ఇది పొలిటికల్ ట్రాప్. అంటే ఏంటంటే ఇప్పుడు కేవలం ఆ వీడియోలు ఎవరెవరివి, ఇప్పుడు ఒక పెద్ద ఉన్నత స్థాయి అధికారి పాత్ర ఏర్పడతారు. ఇప్పుడు ఏఆర్ కానిస్టేబుల్ ఏది ఆ హాస్పిటల్కి వచ్చినప్పుడు మర్యాదలు చేయమంటే చేయలేదు. నేనేంటి అసలు మీరు ఇట్లా చేస్తే కుదరదు అని చెప్పి అతను చాలా స్ట్రిక్ట్గా మాట్లాడాడు ఒక ఏఆర్ కానిస్టేబుల్. వీళ్ళ పట్ల అతను ఈ విధంగా ప్రవర్తిస్తే సింపుల్గా ఫోన్ చేసిందంట అరుణ, కలిపిందంట ఎవరికి, ఆ కానిస్టేబుల్కు మీ బాస్ మాట్లాడతాడు విను అని. అతను ఆ ఫోన్ మాట్లాడితే వాళ్ళు మనాళ్లే, వాళ్ళు ఏది చెప్తే అది చెయ్యి అని ఆ బాస్ ఎవరు?
ఇంతకీ ఆ బాస్ ఎవరు మరి?
ఇప్పుడు పోలీసు ఉన్నతాధికారులు ఎలా అడ్డగోలుగా వ్యవహరించారు, అడ్డమైన పనులు చేశారు. అసలు ఎంత దురదృష్టం అది, అసలు ఎంత విషాదకరం. మీరు చదువుకున్నది ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు, మీరు క్రిమినల్స్కి సాగిలపడటం, దాసోహం చేయటం అంటే ఇప్పుడు ఇక్కడ మనం తీసుకున్నట్లయితే ఒకడు కేసు పెట్టాడు అక్కడ కోవూరులో, ఒక ఇరవై ఎనిమిది లక్షలకే ఏమో అపార్ట్మెంటు కొనుక్కుందంట. కానీ ఏం చేసింది, మూడు లక్షలే ఇచ్చింది. వాడు వచ్చి పాతిక లక్షలు మిగతా కట్టాలి కదా అది ఇది అని అడిగితే మెడ మీద కత్తి పెట్టి బెదిరించి అతనితో సంతకాలు చేయించుకున్నారు. ఇలాంటి అపార్ట్మెంట్లు ఎన్ని వీళ్ళు రాంచుకున్నారు, వీళ్ళని అడ్డం పెట్టుకుని పొలిటీషియన్లు అంతా దోచుకున్నారు. అసలు ఈ ప్రజాప్రతినిధుల పాత్ర ఏది, అప్పటి మంత్రులు, జగన్మోహన్ రెడ్డి హయాంలో పనిచేసినటువంటి మంత్రులు ఎవరెవరు ఈ శ్రీకాంత్కి అరుణకి వాడుకున్నారు. అందుకే ఆమె బెదిరిస్తుంది కదా. ఇప్పుడు ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరింది, వాళ్ళ అమ్మ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అంట. అప్పుడు ఏంటి అక్కడ కోవూరులో రాజకీయం, Polamreddy Srinivasulu Reddy T D P versus Nallapareddy Prasanna Kumar Reddy Y S R Congress.
ఇప్పుడు ఈ గెలిచిన వాళ్ళందరూ కూడా అప్పట్లో ఏంటి తెలుగుదేశంలో చేరారు. గవర్నమెంట్ తెలుగుదేశంలో ఉన్నప్పుడు వీళ్ళ అమ్మ కూడా టీడీపీలో కండువా కప్పుకుందని, దానికి ఏదో వేధింపులకు గురి చేశారని, మళ్ళా జగన్ సీఎం కాగానే అందరూ ఇటు వచ్చేసారని ఈమె కూడా వైసీపీలో చేరింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఆమె పెట్టిన ప్రెస్ మీట్లు. ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి ఆ మేడంని మరి ఎవరు టార్గెట్ చేయించారు ఈ అమ్మాయి ద్వారా? ఇంకొక విషయం, అడ్వకేట్ ఒక రాజారావు అనే ఒక అతను చెప్తున్నాడు, అసలు ఈ అమ్మాయి ఎస్సీఏ కాదంట.
ఓకే.
అరుణ ఎస్సీ అని చెప్పుకుంటోంది, ఆమె తప్పుడు ధృవపత్రాలు. అదొక కేసు. ఇప్పుడు మరి అది గనక నిజమైతే, ఏది ఆ క్యాస్ట్ సర్టిఫికెట్లు గనక తప్పుడు క్యాస్ట్ సర్టిఫికెట్తో ఆమె ఎస్సీగా చలామణి అయితే ఇంతవరకు ఆ దిశగా ఇంతవరకు ఆ దిశగా మరి ప్రభుత్వం దర్యాప్తు చేపట్టిందా, కేసు పెట్టిందా?
అది మరింత మెడకు చుట్టుకునే అవకాశం ఉంది.
ఆమె బాధితులంతా వెల్లువెత్తుతున్నారు. ఏది భూమి భూములు కోల్పోయిన వాళ్ళు, లేకపోతే ఇట్లా అక్రమ వసూళ్ళు, వ్యాపారస్తులను ఎంతమందిని బెదిరించారు.
ఒకరి తర్వాత ఒకరు బయటకు వస్తున్నారు.
అందుట్లో నగల వ్యాపారులు, ఏది జ్యువెలరీస్, వాళ్ళని బెదిరించి మరి వాళ్ళ యొక్క ఆభరణాలన్నీ కూడా లాక్కున్నారని. అంటే అందరినీ కూడా ఒక వీడియోలు తీయటం హనీ ట్రాప్. అంటే ఇప్పుడు ఈ నిడగుంట అరుణ ఈమె హనీ ట్రాప్లో పడినటువంటి వ్యాపారస్తులు ఎవరు, అక్కడ ఉన్నటువంటి ఆ క్వార్జ్ వ్యాపారులు.
అసలు ఇంతకీ అరుణ మొబైల్లో ఎవరెవరి ఆడియోలు, ఎవరెవరి వీడియోలు బయటపడ్డాయి, ఆవిడ ఎవరెవరిని బెదిరిస్తూ ఉంది, ఇప్పుడు ఆ ఆడియోల్ని వీడియోల్ని అడ్డం పెట్టుకొని అంటే ఏం చెప్తారు సార్?
అంటే అప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రిగా, లేకపోతే మరి అనిల్ కుమార్ యాదవ్ మంత్రిగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అటు ఎంపీలని ఎమ్మెల్యేలని అడ్డం పెట్టుకుని విజయసాయిరెడ్డి పాత్ర. ఎందుకంటే ఇప్పుడు ఆమెను ఆ దిశ ఆ కమిటీ సభ్యురాలుగా సిఫారసు చేసిన ఐపీఎస్ ఎవరు, ఇవన్నీ బయటికి రావాలి. విజయసాయిరెడ్డికి అరుణకి ఉన్నటువంటి సంబంధాలు ఏ విధంగా అసలు ఇటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి పెంచి పోషించాడు. ఇప్పుడు ఆ ఫోటోల్లో కూడా జగన్మోహన్ రెడ్డితో దిగిన ఫోటోలు ఉన్నాయి, సాయిరెడ్డితో ఫోటోలు ఉన్నాయి, ప్రసన్న కుమార్ రెడ్డితో ఫోటోలు ఉన్నాయి.
అవును.
అసలు ఇప్పుడు తనొక ఏది ఒక పావుగా మారిందా, లేదు వాళ్ళని పావులుగా వాడుకుందా? వీళ్ళ ఆస్తులేంటి, ఎక్కడెక్కడ వీళ్ళు భూములు కొన్నారు, ఎక్కడెక్కడ వీళ్ళు మరి కబ్జాలు చేశారు. అసలు హైదరాబాద్ పారిపోవాలని ఆమె ప్రయత్నించింది. హైదరాబాద్ పారిపోతూ ఉంటే అద్దంకి టోల్ ప్లాజా దగ్గర ఎక్కడో పట్టుకున్నారు. ఇక్కడ ఆశ్రయం ఎవరు, ఇక్కడ హైదరాబాద్లో వీళ్ళ రిలేషన్స్ ఏంటి? ఒకవైపేమో అతను ఎవరు, ఆ కరడు కట్టిన క్రిమినల్, శ్రీకాంత్, మరోవైపు ఈమె ఈ lady don aruna. మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో వీళ్ళ సంబంధాలు. సరే, ఇప్పుడు తెలుగుదేశం పైన ఆరోపించారు జూపూడి ప్రభాకర్ రావు, టీడీపీ ఎమ్మెల్యేలు కొంతమంది వీళ్ళని మరి కొమ్ము కాస్తున్నారని. ఇప్పుడు హోంమంత్రి పేషీ మీదే వీళ్ళ ఆరోపణలు చేశారు అనిత పైన. ఇప్పుడు ఈ నివేదిక బయటకు వస్తే, ఇప్పుడు హోంశాఖ త్వరలో ఇవాళ రేపో నివేదిక సమర్పిస్తారు. ఆ నివేదికలో బయటపడే వాస్తవాలు ఎలా ఉంటాయి? అసలు జగన్మోహన్ రెడ్డికి మరి అరుణకి ఉన్నటువంటి సంబంధాలు, విజయసాయి రెడ్డి తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డికి ఆమెను పరిచయం చేశాడా? వీటన్నిటిపైన ఇవాళ అసలు తెరపైకి రావాలి. సాయిరెడ్డి పాత్ర ఏంటి, లేకపోతే ప్రసన్న పాత్ర ఏంటి, లేకపోతే ఇప్పుడు జూపూడి ఆరోపణల్లో వాస్తవం ఎంత? సోమిరెడ్డి అసలు నాకు అసలు సంబంధమే లేదు, నన్ను మూడు సార్లు ఆమె వచ్చి కలిసి అడిగినా నేను లేఖ ఇవ్వలేదని ఆయన బ్లంట్గా రిజెక్ట్ చేశారు, ఆరోపణలు తిప్పికొట్టారు. అసలు సునీల్ కుమార్, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సునీల్ కుమార్కి వీళ్ళకి ఉన్నటువంటి సంబంధాలు ఏంటి? మరి ఇంతవరకు సునీల్ కుమార్ మరి ఏం ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాలు లేవు. ఇవన్నీ బయటికి రావాలి.
Okay okay sir, thank you so much.